శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు స్తంభనాది దశ ప్రయోగ విధానములలో మనం భైరవుడు చెప్పినటువంటి 10 విధానాల ప్రయోగ విధానాల్లో వశీకరణ ప్రయోగం. చాలామంది ఈ వశీకరణం అనగానే ఏదేదో ఊహించేసుకుంటూ ఉంటారు. సరే, ఓకే, దాని గురించి ఏం చెప్పారో భైరవులు ఈ యొక్క మన రుద్రయామణ తంత్రములో దాన్ని చూద్దాం. రవౌ మధ్యాహ్న సమయే అంటే ఆదివారం మధ్యాహ్న సమయంలో చెయ్యాలి. స్నాత్వా మూలం జపేచ్చివే జత్వా శీఘ్రం వశం యాంతి త్రైలోక్యం సచరాచరం తారం పరా స్మరత్తారం కోటత్రయముదీరయేత్. చూడండి మళ్ళీ, రవౌ మధ్యాహ్న సమయే ఆదివారం మధ్యాహ్న సమయంలో అంటే స్నాత్వా మూలం జపేచ్చివే జత్వా శీఘ్రం వశం యాంతి త్రైలోక్యం సచరాచరం తారం పరాం స్మరత్తారం కోటత్రయముదీరయేత్ తారం స్మర పరాం తారం వషడ్వశ్యకరో మనుః. వషడ్ అనేది వషట్ వశ్యకరో మనుః అస్యోచ్చారణ మాత్రేణ దేవాపి మహేశ్వరి దేవా అపి మహేశ్వరి. అది సద్య కింకరతా యాంతి కిం పునః క్షుద్రభూమికాః. తారం స్మర పరాం తారం వషడ్వశ్యకరో మనుః అస్యోచ్చారణ మాత్రేణ దేవాపి మహేశ్వరి సద్య కింకరతా యాంతి కిం పునః క్షుద్రభూమికాః. ఏం చెప్తున్నారు మంత్రము అనేది అక్కడ చూస్తే కనుక మనకి చక్కగా మొదటి శ్లోకం నుంచి చూస్తే తారాబీజం అంట, మళ్ళా తారం పరాం స్మరత్తారం ఆ విధంగా ఇచ్చి, అంటే తారకి తారకి మధ్యలో పరాం బీజము స్మర బీజము అంటే అక్కడ ప్రణవం వచ్చింది, సత సౌహు తర్వాత క్లీం అక్కడ, ఓకే, తర్వాత మళ్ళీ ప్రణవం, మన తర్వాత కూటత్రయము, మళ్ళీ తర్వాత ప్రణవము, మళ్ళా క్లీము, తర్వాత సౌహు, తర్వాత మళ్ళీ ప్రణవం, మళ్ళా వషట్. సో ఇది అనమాట బీజం దీనికి. మళ్ళీ చూడండి, ప్రణవం, మళ్ళీ సౌహు, ఓకే, తర్వాత క్లీము, తర్వాత ప్రణవం, మళ్ళీ కూటత్రయం, మళ్ళీ ప్రణవం, మళ్ళీ క్లీం, మళ్ళీ సౌహు, మళ్ళీ ప్రణవం, మళ్ళీ వషట్. ఇది మంత్రం. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. శ్లోకానికి మంత్రానికి సంబంధం అక్కడ తెలుస్తుంది. శుభం.